ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘం విజయనగరం జిల్లా శాఖ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి బాలల ఆహ్వాన నాటికల పోటీల్లో జొన్నవలస జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు నటించిన మార్పు నాటిక ద్వితీయ బహుమతి గెలుచుకుంది. విజేతలకు గ్రంథాలయ సంఘం విజయనగరం జిల్లా శాఖ అధ్యక్షులు సముద్రాల గురుప్రసాద్, ఉపాధ్యక్షురాలు పెన్నింటి కళావతి సూర్యనారాయణ దంపతులు, walkers club deputy governor Mullapudi Subhadradevi పదిహేను వందల రూపాయల నగదు బహుమతిని ప్రదానం చేశారు. ఈ నాటికకు రచన, దర్శకత్వ బాధ్యతలను పివి శర్వాణి చేపట్టారు. ఈ నాటిక అందరినీ అలరించింది.
లెగరా. రే, తలనొప్పిగా ఉందని చెప్పావు కదా, టీ తెచ్చాను, లెగ లేరా. ఉండు, నేను మీ నాన్నగారికి ఫోన్ చేస్తాను.
సరే అమ్మా.
హలో.
ఆ చెప్పు.
ఏవండి, అబ్బాయి స్కూల్ నుంచి వచ్చి తలనొప్పిగా ఉందని చెప్పి పడుకున్నాడండి. ఇప్పుడు ఎంత లేపినా లేవడం లేదు.
నువ్వేం టెన్షన్ పడకు, డాక్టర్ని పిలుస్తాను.
ఆ, సరేనండి.
Hello doctor, ఒకసారి మా ఇంటికి వస్తారా?
ఆ చెప్పండి. ఆ వస్తానండి. ఏమైంది?
బాబు ఈవినింగ్ నుంచి లెగడం లేదంట పడుకొని.
ఆ ఆ వస్తాను.
ఒకసారి రండి ఇంటికి.
మీరు వెళ్ళండి, నేను చూస్తాను.
ఏమైంది డాక్టర్?
మీ అబ్బాయి డ్రగ్స్కి సిగరెట్లకి అలవాటు పడ్డాడు, అందుకే ఇలా అయింది.
ఇప్పుడు ఎలా మరి?
కాపాడడం కష్టమే కానీ ప్రయత్నిస్తా.
ఆ, సరే.